So finally day 2. ఈరోజు మళ్ళీ మేము వినాయకుడు Book చేయడానికి పోతున్నాము. ఆలేరు సైడ్ అండ్ జనగాం సైడ్కి వెళ్ళి చూసుకుంటాం. చూడండి గైస్, ఇప్పుడే మళ్ళీ అందరం రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాం. సో అక్కడికి వెళ్ళినాక వినాయకులు సేమ్ నిన్న బ్లాగ్లో ఎలా అయితే పెట్టినో అలానే చూపిస్తాం మీకు. వినాయకులు ఎట్లెట్లు ఉన్నాయో అవన్నీ మీకు చూపిస్తా, చూడండి గైస్. మా గ్యాంగ్ మెంబర్స్ మీకు అలా చూపిస్తా అనుకుంటా పాత వీడియోలో ఇందాక మా ఫైనాన్స్ మినిస్టర్, ఇక వీళ్ళంతా మా గ్యాంగ్ ఇల్లది. అందరు వస్తారనుకున్నారు, ఎవరు రాలేదు. ఫైనల్లీ నలుగురం అయితే వెళ్ళిపోతున్నాం. ఇగో ఈ రోడ్లోకి వెళ్ళిపోతాం. ఇగో మా బ్లాగర్ ఫ్రెండ్స్ వాళ్ళ గ్యాంగ్ లో మీకు వినాయకుడు చూపిస్తా చూడండి. ఈ వినాయకుడు ఉంది కదా, ఈ వినాయకుడు 14,000 to 15,000 ఇచ్చిరంట. సో జనగాంలో 14,000 to 15,000 ఇచ్చిరంట. సో అక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నాం. ఆలేరు అనుకున్నాం ఫస్ట్. సో ఆలేరు కాదు, జనగాంలో ఉన్నాయంట ఈ వినాయకుడు. 14,000 to 15,000 ఇస్తారంట. సో అక్కడికి వెళ్ళి చూసుకుందాం అక్కడ. ఇప్పుడే మనం ఆలేరుకి రీచ్ అయిపోయినాం. ఇప్పుడు ట్రైన్ పోతుంది బ్రిడ్జ్ నుంచి వెళ్ళి. ఫైనల్లీ మనం ఇప్పుడు ఆలేరు రీచ్ అయిపోయినాం. ఆలేరులో ఇక కొంచెం ముందులో ఉంటాయి, అక్కడ 2-3 షెడ్లు ఉన్నాయంట. షెడ్లకి వెళ్ళి చూసుకుందాం, మంచి మంచి వినాయకులు చూద్దాం. ఇన్ కేస్ అందులో ఏదైనా నచ్చితే మనం Book చేసుకుందాం. Book చేసినప్పుడు ఒక వినాయకుడు మీకు చూపిస్తా. ఇది మన ఆలేరు ప్లేస్ అనమాట. ఇది ఫైనల్లీ రీచ్ అయిపోయినాం ఇక్కడికి. ఎక్కడుందో అదే ముందు ఉంది అనుకుంటున్నా మ్యాక్స్. అన్న ముందు సైడ్ ఉందన్న. ఇక్కడ ఉంది గాయస్ చూడండి, ఇక్కడ ఉంది. మంచి మంచి వినాయకులు ఉన్నాయి గాయస్, మంచిగా ఉన్నాయి. ఒక్కొక్కటి పెద్ద పెద్దగా ఉన్నాయి, చూద్దాం మరి గాయస్. మంచి మంచి వినాయకులు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద భారీగా ఉన్నాయి. అక్కడ చూసిన జగదేవ్పూర్ చూసిన దానికంటే ఇక్కడ కొంచెం మంచిగా ఉన్నాయి. డిజైనింగ్ పరంగా కూడా బాగున్నాయి ఇందులో.
హాయ్ గైస్, మనం ఇక్కడ షెడ్లో కూడా తీసుకోవాలని జరుగుతుంది. పెద్దగా ఉన్నాయి కాబట్టి తీసుకున్నాక మీకు మళ్ళీ మీకు చూపిస్తాము, చూడండి.
డిజైనింగ్ పరంగా అయితే బాగున్నాయి. చూద్దాం దీని రేట్లు ఎంత, ఇవన్నీ ఎట్లా అని కథ. అంటే మంచి మంచి వినాయకులు ఉన్నాయి. ఇది వేరే షెడ్, ఇంకొక షెడ్ అనమాట. ఇది పక్కనే వీళ్ళదే. ఈ వినాయకుడు బాగున్నాడు, సూపర్ ఉన్నది వినాయకుడు, మస్తుంది. ఇక మొత్తం సింధూర్ గణేష్, సింధూర్ గణేష్ మొత్తం డిఫరెంట్ ఉన్నాయి అంతా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అంతా, పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇందులో మీడియం సైజ్, చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉన్నాయి ఇందులో. ఒక కళ్ళలో చూడండి ఎట్లుందో కళ, జబర్దస్త్ ఉంది వినాయకుడిది. ఆ ఐస్లో లుక్ బాగున్నది. ఇందులో పరశురాముడు లెక్క ఉంది చూడండి, డిఫరెంట్గా ఉంది ఇది, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఇది. ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇక్కడ బడ్జెట్ అనేది చాలా ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ బడ్జెట్. బంగారు గణేశుడు మొత్తం జబర్దస్త్ చమక్ చమక్ అంటుంది వినాయకుడు మాత్రం. ఈ కళ్ళు కూడా బాగున్నాయి, జబర్దస్త్ చమక్ చమక్ అంటున్నాయి కళ్ళు. ఇందులో అన్నీ మ్యాక్సిమం అన్నీ Book అయిపోయినాయి ఉన్నాయి ఇందులో. ఇది బుకింగే, ఇది బుకింగే. సో ఇవన్నీ మ్యాక్సిమం అన్నీ బుకింగే ఉన్నాయంట గాయస్. సో మనము వేరే దగ్గరికి వెళ్దాము, ఇద్దరు జనగాం సైడ్ వెళ్ళిపోదాము. జనగాం సైడ్కి వెళ్ళి జనగాం సైడ్లో చూసుకుందాం. ఇందాక నేను కార్లో చూపించినప్పుడు చూపించిన చూడండి మీకు ఆల్రెడీ. సో ఆ వినాయకుడికి వెళ్ళి చూసుకుందాం. వినాయకుడు చూడండి గాయస్, ఇక్కడ శివుడు. ఇవన్నీ ఒకటే లైన్, ఒకటే వినాయకుడు పీస్ ఇది అంతా.
అంతా ఒకటి ఫస్ట్ మెయిన్ పీస్ ఇది. సో మిగతా లైన్ అంతా ఒకటే లైన్. సో ఈ వినాయకుడు కూడా బాగానే ఉంది. సో ఆల్ బుకింగ్ అంట గైస్, అన్నీ బుక్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ బుక్ అయిపోయినాయి ఇక్కడ నుంచి అక్కడ వరకు. I think మీరు ఎక్కడ చూసుంటారు నాకు తెలిసి మార్బుల్ గణేష్. సో ఇక్కడ చూడండి, స్టోన్తో తయారు చేసిన మార్బుల్ గణేష్ ఇది. షైనింగ్ షైనింగ్ ఉంది. అబ్బా బాబా, ఘోరం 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 రేట్లు ఉన్నాయి గాయ్స్. ఇంకో షెడ్ దగ్గరికి వెళ్దాం. ముందట్లో ఇంకో షెడ్ ఉందంట. ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఈ షెడ్ లో బాగానే ఉన్నాయి వినాయకులు, అన్ని బాగానే ఉన్నాయి. ఇక్కడ క్లిప్స్ చేసినా మీరు ఆల్రెడీ క్లిప్స్ చూసి ఉంటారు అనుకుంటున్నా. వినాయకుడు ఉన్నాయంట ఇంకో షెడ్ లో. ఆ షెడ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇంకో షెడ్ దగ్గరికి వచ్చినాం. నాకు ఆ కార్లో నుంచి చూస్తుంటే నాకు ఈ వినాయకుడు బాగా నచ్చింది. ఇది అక్కడ నుంచి చూస్తుంటే కార్లో నుంచి బాగున్నాయి. ఆల్రెడీ బుక్ బ్రో, ఏం చేయలేం. బాగున్నాయి చోటా చోటా గణేషులు కూడా. ఈ వినాయకుడు బుక్ కాలేదు,
ఇది కాలేదు, అది కాలేదు, అది కాలేదు.
ఇది కాలేదు, ఇది కాలేదు. ఈ రో మొత్తం బుక్ కాలే. ఇందులో వినాయకులు బాగానే ఉన్నాయి కానీ ఒక్కొక్కటి మరీ మస్తు మస్తు రేట్లు చెప్తారు బ్రో. మస్తు హెవీ హెవీ రేట్స్ ఉన్నాయి. ఆడదానికంటే ఇంకా ఎక్కువ ఉన్నాయి ఇక్కడ రేట్లు. ఎట్లా అవుతుందో మరి ఏం కాదో చూద్దాం. వేరే దగ్గరికి ఏదైనా వేరే షెడ్ల దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఆ షెడ్లు ఏమైనా నచ్చితే అక్కడ తీసుకుందాం. వినాయకుడు మస్తు ఉంది ఇది, ఇందాక చూసింది.
ఎంత పడతాయి ఇట్లా?
ఈ కళ్ళు కూడా చమక్ చమక్ మస్తున్నాయి, నీట్గా నీట్గా ఉన్నాయి. సో ఇది శివాజీ మహారాజ్ పైన, గోపురం పైన శివాజీ మహారాజ్. ఎన్ని ఫీట్స్ అన్న ఇది? 9 ఫీట్లు ఉంటుందా? మేము జనగాం పోతున్నాం. జనగాంలో కొన్ని వినాయకులు చూద్దాం. ఇక్కడ వినాయకులు అంతగానము కొంచెం బడ్జెట్ అంతా హై బడ్జెట్ ఉందని చెప్పేసి ఇప్పుడు మేము జనగాం పోతున్నాం.
అవి పోతే ఏంటన్నా డిసెంబర్ వచ్చింది.
జనగాంలో పోయి చూద్దాం.
పోతాయి పోతాయి, బొమ్మలు పోతున్నాయి అవి.
సో జనగాం దగ్గర ఏమైనా నచ్చితే అక్కడ బుక్ చేసుకుందాం.
ఆడ అన్ని నువ్వు కిలోకి తీసుకుంటున్నావు అని నాకే అన్నాడు.
మేము ఇందాక ఆలేరులో చూసినాం అన్నాం కదా, ఆలేరులో మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే బడ్జెట్ ఎక్కువ ఉన్నాయి. ఆ బడ్జెట్లో మేము ఎఫోర్డ్ చేయలేకపోతున్నాం ఆ బడ్జెట్ని. అందులో చూసిన నచ్చిన వినాయకులు నీకు ఏ వినాయకుడు నచ్చింది అందులో?
అందులో నాకు ఆ గోపురంది చాలా బాగా నచ్చేసింది. కాకపోతే ఏంటంటే జనగాంలో ఇంకొంచెం హై క్వాలిటీ కొంచెం లో బడ్జెట్లో ఉన్నాయంట. పోయి అక్కడ చూసేసి కన్ఫర్మ్ చేసేద్దాం ఏదైనా ఒకటి.
గైస్ అయితే అక్కడ మనము జనగాం వెళ్ళి జనగాంలో 2-3 షెడ్లు ఉన్నాయంట, ఫ్రెండ్స్ వాళ్ళకి తెలిసినాయి, నాకు తెలిసినాయి. సో అక్కడికి వెళ్ళి మనం చూద్దాము. అక్కడ ఏమైనా నచ్చితే తీసుకుందాము, లేదంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి ఏదన్నా చూద్దాం, ఏదన్నా వేరే ఏరియాలో కానీ ఏదన్నా ఆ ఏరియాలో తీసుకుందాం. So finally reach to the Jangaon. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడికి వెళ్ళి చూద్దాం. జనగాంకి వచ్చినాం గైస్, ఇప్పుడే జనగాంకి వచ్చినాం. జనగాం లోకల్లో వేరే దగ్గర ఏమి ఉన్నాయంట చూద్దాం. ఆడి విధంగా చెప్దాం. ఇవి ఇక్కడ ఉన్నాయి ప్రజెంట్, కానీ ఇక్కడ బయట పెట్టినాయి అవి రోడ్లో. ఒక్కొక్కరు ఇక్కడ డేంజర్ డేంజర్ ఎట్లా నడుతున్నారు అంటే ఎట్లా వస్తారో కూడా అర్థమవుతలేదు. గల్లీలకి వెళ్ళి గల్లీలకి వెళ్ళి మొత్తం పికప్లు వచ్చేస్తారు స్పీడ్గా. ఇక్కడ ఒక 2 షెడ్లు ఉన్నాయంట, ఇదొకటి ఇదొకటి. లోపలికి వెళ్ళి చూద్దాం. ఆ లోపల షెడ్ ఉంది. వినాయకులు బాగున్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి స్టాక్ ఇక్కడ. ఇంకా పడతామా మనం? ఓ పట్టిన సక్సెస్ఫుల్లీ పట్టిన. అందులో బాగానే ఉన్నాయి వినాయకులు. ఘోరం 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 రేట్లు చెప్తారు కానీ మొత్తం మొత్తం ఫుల్ హెవీ హెవీ రేట్లు చెప్తారు. మొత్తం మరీ ఘోరం ఉన్నాయి బడ్జెట్లో. ఇంకో 2 షెడ్లు ఉన్నాయంట గాయ్స్.
రెండు షెడ్లు చూద్దాం, ఆ రెండు షెడ్లలో చూద్దాం. మరీ ఘోరంగా ఉన్నాయి గాయస్ రేట్లు. తిరిగి తిరిగి యాస్టాక్ వస్తుంది నాకే. అబ్బా. చూద్దాం ఇందులో ఏమైనా నచ్చితే ఏమో చూద్దాం. ఇందులో నచ్చుతున్నాయి కానీ బడ్జెట్లో మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా వినాయకులు కానీ అన్నీ బుక్ అయిపోయినాయి. ఆల్ బుక్, అన్నీ బుక్ అయిపోయినాయి. ఇప్పటికీ 3-4 షెడ్లు తిరిగినాం, అన్నీ బుక్, ప్రతి ఒక్కటి బుక్. మేము ఏమైనా బుక్ చేద్దామన్నా ఇక్కడ చేద్దామన్నా ఏం వినాయకులు దొరకట్లేవు. సో బడ్జెట్ అనేది మరీ ఎక్కువ చెప్తున్నారు. మళ్ళీ ఇంకో పాట ఏంటంటే బుక్ చేసుకుందామన్న వినాయకుడికి అంత ఉంది, తీసుకుందామన్న వినాయకుడికి అంత అమౌంట్ లేదు, ఆల్రెడీ బుక్ అయిపోయినాయని చెప్తున్నారు. సో చూద్దాం ఇంకేమైనా దొరుకుతాయేమో వేరే దగ్గర ఏమైనా చూద్దాం. లాస్ట్ టైం డిసిషన్ తీసుకున్నారు మా టీమ్మేట్లు. ఒకటి బుక్ చేయడానికి వచ్చినాం, ఈడ ఒకటి బుక్ చేసుకోవడానికి వచ్చినాం. చూపిస్తాం మీకు వినాయకుడు. ఇక్కడ ఇగో ఇందులోనే బుక్ చేసుకోబోతున్నాం. ఇది మన వినాయకుడు ఫైనల్లీ బుక్ అయిపోయింది గైస్. వాడున్న వినాయకుడు ఈ పింక్ కలర్ అడ్వాన్స్ కూడా అయిపోయింది గైస్ ఫైనల్లీ. సో దానికి ఇప్పుడు మార్కింగ్ చేస్తారు, నంబర్ మార్కింగ్ చేస్తారు. ఇది మన గణేష్. జై బోలే గణేష్ మహారాజ్కి. బుక్ చేసినాం. ఇది మన వినాయకుడు. వినాయకుడు పండుగ రోజు వచ్చేసి మనం ఆ రోజు తీసుకుని వెళ్ళిపోదాం. ఇది బుకింగ్ ఇట్లా కంప్లీట్ అయిపోయింది గైస్. ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయినాక షెడ్ గురించి షెడ్ వీడియోలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. Okay guys, subscribe, bye.